ఈ అన్న మీనా శరణ గారు వ్యక్తి మనిషి, ఆయన కార్యకర్తల కోసం ఆలోచించి కష్టపడుతున్నాడు. ఈ రోజు రేపు ఆ రోజు మున్సిపాలిటీకి వెళ్ళాలా, మండలంకి వెళ్ళాలా, ఉండే ఒకే మండలము ఖచ్చితంగా గెలిపి చూపించి ఈ తెలుగుదేశం పార్టీ క్యాబినెట్ మొత్తం సార్ జైల్లో పాలవుతుంది. ఇంకెక్కడ వస్తున్నావు నువ్వు? ఏ గతి పట్టింది? ఎక్కడన్నా ఒక 2 స్కీము తప్ప, అమ్మఒడి తప్ప, ఒక ఇంకో స్కీము వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు 2-3 స్కీములు చూపించి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఎక్కడ ఒక ఓటు వేయలేదు. గ్రామాల అభివృద్ధి లేదు, తాగేదానికి నీళ్లు లేవు, రైల్వే లేదు, పంచాయతీ నిధులు లేవు, ఎమ్మెల్యేకి నిధులు లేవు, మండలానికి నిధులు లేవు. ఈ రోజు చూడండి, ఈ 11 నెలల్లో మీరే వచ్చిన గ్రామాల్లో ఇప్పుడు కూడా మీ వైసీపీ మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, మీ వైసీపీ వాళ్ళు గెలిపించిన ఎంపీ ఉన్నారు. కనుక్కోండి, ఈ రోజు మీరు 5 ఏళ్ళు ఎక్కడైనా నయా పైసలు ఖర్చు పెట్టారా? గ్రామాలు చేయండి. సంక్షేమ పథకంతో పాటు అభివృద్ధి ఉండాల. అభివృద్ధి ఉంటేనే ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. ఉత్త సంక్షేమం పెట్టి, సంక్షేమ 2-3 స్కీములు పెట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకా నెక్స్ట్ రెండోసారి ఇస్తారంట. నీకు అవకాశం లేదు, నీకు జైలు రెడీ అయిపోయింది. ఈ నెల పాలనలో జైలు పోతున్నావు నువ్వు. మేం పంపించేది కాదు, మన పార్టీ పంపించేది కాదు. నేను చేసిన అవినీతి, మీ మంత్రులు చేసిన అవినీతి, మీ ఎమ్మెల్యే చేసిన అవినీతి, కబ్జాలు ఎన్ని పుట్టుకొస్తున్నాయో మీరే చూడండి. ఈ రాష్ట్రంలో మీ క్యాబినెట్ మొత్తం సార్ జైల్లో పాలవుతుంది. ఇంకెక్కడ వస్తున్నావు నువ్వు? ఏమని జైల్లో కూర్చుంటారు మీరు? ఆలోచించండి. జైలుకి ఎందుకు పంపిస్తున్నారు మీరు? అధికారం ఉన్నప్పుడు ప్రజలను పట్టించుకోకుండా ప్రజలు ధనాన్ని దూరం చేసి స్వార్థం చేసి ఈ రోజు మీరు ఇంకోసారి అవకాశం ఇస్తారా ప్రజలు? ఏం రాజశేఖర రెడ్డి కోసం, రాజశేఖర తనయుడని ప్రజలు ఒకసారి అవకాశం ఇచ్చి తప్పు చేశారు ఈ రాష్ట్రాన్ని. ఒకసారి ఇచ్చి 20 ఏళ్ళు దూరం అయిపోయింది ఈ రాష్ట్రం. ఇంకెక్కడి నుంచి వస్తున్నారు మీరు ఆలోచించండి. నన్ను పక్కన పెట్టి వారితో వాళ్ళు ఏమని నిన్న మా కార్యకర్తలు రేపు స్థానిక ఎన్నికలు వస్తున్నారు. ఇప్పుడున్న ఇద్దరు ముగ్గురు లీడర్ కూడా నేను చెప్పేది సభాముఖంగా ప్రజలకు ఎవరైనా పోరాడచ్చు, తప్పు ఏం కాదు. ఈ రోజు స్టేజ్ కి ఖచ్చితంగా అందరూ పార్టీ స్టేజ్ మీద రావాలా. అధికారం చంద్రబాబు నాయుడు వస్తే అందరూ మీ దగ్గర పనిచేస్తాం. ఈ రోజు ఎందుకు గ్రూపులు పెడితే రాబోయే 4-5 నెలల్లో స్థానిక ఎన్నికలు వస్తున్నారు.
ఎన్ని రోజులు మేము కార్యకర్తలు ఉపవాసం ఉంటారు? ఈ రోజు మరి స్థానికంగా ఎంపీటీసీ సర్పంచ్ వెళ్ళాలి కదా, మండలికి వెళ్ళాలి కదా, దాన్ని దృష్టి పెట్టుకోండి. మీరు పార్టీ నిర్ణయిస్తే ఖచ్చితంగా అందరూ రాజీ, అందరూ వచ్చి స్టేజ్ మీద కూర్చోవాలా, ఏకతాటిగా పనిచేస్తే ఈ రాష్ట్రంలో 2 సార్లు 3 సార్లు మేమే వస్తాం. మీరు ఆలోచించండి. రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు ఒకసారి మిస్ అయింది, రెండోసారి ఖచ్చితంగా అందరూ రాండి, అందరూ కష్టపడదాం. అందరూ కష్టపడి రాబోయే రోజుల్లో ఇట్లా ముఖ్యమంత్రి మాకు ఎక్కడ దొరకడు, ఇండియాలో దొరకడు ఇంత ముఖ్యమంత్రి మాకు. మీరు ఆలోచన, ఈ పరిస్థితిలో పక్క రాష్ట్రంలో ఏం ఇచ్చిన హామీలు చేయొత్తిస్తారు. మా సార్ ఎంత కష్టపడుతున్నారు. ఈ రోజు ఎడ్యుకేషన్ పోతే, ఎడ్యుకేషన్ పరంగా పోతే ఈ రాష్ట్రంలో ఎంత హైయెస్ట్ మార్కులు ఇచ్చినారు ఈ పేద పిల్లలు. ఈ రోజు గురుకుల పాఠశాలలో హైయెస్ట్ మార్కులు ఇంటర్మీడియట్ కానీ 10th లో కానీ గురుకుల పాఠశాల హైయెస్ట్ చేతిలో హైయెస్ట్ వచ్చినారు. ఈ రోజు కార్పొరేట్ స్కూల్ దానికి తీటగా గురుకుల పాఠశాల వస్తున్నాయి. ఎందుకు గురుకుల పాఠశాల అంటే నారా లోకేష్ గారు, ఆయన హ్యాండ్ ఓవర్ ఉంది, ఆయన మంత్రి. అది రాబోయే రోజులు అందరూ బాగుపడతాం, ఈ రాష్ట్రం బాగుపడుతుంది, రైతులు బాగుపడతాం. కొన్ని ఓటు పెట్టండి. కొంతమంది ఎవరో అంటే మేము ఎదురుపడదు వద్దు, మేము చేసి చూపిస్తాం. ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గాన్ని ఈ 5 ఏళ్ళలో, ఈ 4 ఏళ్ళు ఇంకా అభివృద్ధి పథకంలో ముందుకు పోతాం. ఈరోజు మెగా డిఎస్సి రేపు జూన్ జూలైలో భర్తీ చేస్తున్నాం. 16,341 పోస్టులు ఎక్కడ ఇండియాలో ఏ రాష్ట్రం పోస్టు ఒకేసారి ఆలోచన చేయలేదు. మీరు ఆలోచించండి, 16,340 పోస్టులు ఇస్తే ఎంతమంది తల్లిదండ్రులు హ్యాపీ అవుతారు. ఈరోజు నా కొడుకు ఉద్యోగంలో వెళ్ళాలి, ఎంతో కష్టపడి చదివిస్తే చదివించి చాలా 15 నుంచి ఎదురు వాలంటీర్ తప్ప ఎక్కడ న్యాయం ఉద్యోగం లేదా. రోజు రోజుకు బలుపుతుంది పార్టీ, అదనే పోయే అవసరం లేదు. నిన్న మొన్న గుంటకల్లో లోకేష్ సార్ గారు నీట్గా చెప్పారు, ఆ మీటింగ్ వినండి, భయపడ అవసరం లేదు పార్టీ. ఎందుకంటే ఒక నియోజకవర్గం కాదు కదా, 175 నియోజకవర్గంలో అడ్జస్ట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. అదేవిధంగా ఈరోజు బీజం గెలిపించాం. ప్రతి గ్రామంలో అందరూ కష్టపడ్డాం, కష్టపడి 20,000 మెజార్టీ తెప్పించాం. కష్టం మనది, సుఖం వేరే ఉంది. ఇప్పుడు రాజుకు వస్తున్నారు.
వస్తున్నారు. అన్నగారు, నేను మీకు 2-3 సార్లు చెప్పాను, ఈ ఆదోని నియోజకవర్గంలో 20 ఏళ్ళ నుంచి ప్రభుత్వం వస్తే ఎమ్మెల్యే గెలడు, ఎమ్మెల్యే గెలిస్తే ప్రభుత్వం రాదు. కార్యకర్తలు చాలా ఇబ్బందిగా ఉన్నారు ఆదోని నియోజకవర్గంలో. మీరు ఆలోచించి ఈరోజు ఎంతమంది 80% బాగుంటే 20% ఉంటారు. మీకు ఈ 2014-19లో ఎన్ని ఓట్లు వచ్చారో మీరు ఆలోచన చేసుకోండి. మీ మనాతో బీజేపీ ఓటు చేశారు, ఆ రోజు ఎన్ని ఓట్లు వచ్చారో చూసుకోండి, ఈ రోజు ఎన్ని ఓట్లు వచ్చారో చూడండి. మీరు కార్యకర్తగా అన్యాయం చేస్తే బాగుండదు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ వారం 10 నెలల లోపలన్నా మీరు కార్యకర్తలు న్యాయం చేస్తారని మేము మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చే మూడు పార్టీలు, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చే ఉంటే ఇంకా ఈ 20 ఏళ్ళు ఈ రాష్ట్రంలో వేరే పార్టీ రాదు. ఇప్పుడు మేము డివైడ్గా నీ ఒకసారి నేను ఒకసారి జనసేన ఒకసారి పోతే దొంగలు పుట్టుకొస్తారు. ఇప్పటికే చాలా మంది దొంగలు బయటకు వచ్చారు. మరో అన్యాయం జరుగుతుంది, మన పార్టీని కూటమి నాయకులు చాలా అన్యాయం జరుగుతుంది. ఈ రోజు వచ్చి ముందు వచ్చి అదే సిస్టమ్ వస్తారు. ఆ అవకాశం ఇవ్వద్దండి. ఎందుకంటే ఎన్టీఆర్ స్థాపించినప్పటి నుంచి ఉన్న కార్యకర్తలు ఇప్పుడు ఆదోని నియోజకవర్గంలో. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ముందు పెట్టి పార్టీ చేశారు తెలుగు కానీ ఈ ఆదోని నియోజకవర్గంలో అప్పటి నుంచి ఇప్పుడు అంత ఉన్నారు. కొంత 20% 10% పర్చేజ్ అయిందంతే. ఈ రోజు నమ్మకం ఉన్నాం, మాకు భూములు లేకుండా కూడా కష్టపడకుండా పార్టీ కష్టపడుతున్నారు ఈ కార్యకర్తలు. మీరు ఆలోచించండి, సంవత్సరం నుంచి మా కార్యకర్తలకి ఎప్పుడూ ఒక 20% కూడా ఆదాయం పోస్ట్ రాలేదు. ఎంతమంది వచ్చారు ఒక మీటింగ్. ఈ రోజు మీరు ఆలోచించండి, తెలుగుదేశం బలంగా ఉంది. ఈ 20 ఏళ్ళు కూడా వేరే పార్టీ రాదు ఈ ఆదోని నియోజకవర్గంలో. మీరు అవకాశం వస్తే మీరు కూడా ఎమ్మెల్యే రావచ్చు నెక్స్ట్ రెండోసారి కూడా. దాన్ని ఆలోచించండి, ముందుకు వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు వైసీపీలో చాలా మంది అప్పుడు ఆశపడ్డారు మేము వస్తామని. మీరు వచ్చేది ఎక్కడ, మీరు ఏం చేశారు? ఈ 5 ఏళ్ళు నరక అనుభవించారు ప్రజలు. మీరు ఒక 2 స్కీములు ఇచ్చిన మాత్రాన ప్రజల్లో మంచి మార్పు పడవు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే ఒక విజన్, చంద్రబాబు నాయుడు అంటే ఒక సంపద. ఈరోజు మీరు ఆలోచించండి, ఈ ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బంది ఉంటే కూడా పెన్షన్ 3 నుంచి 4 వేలు చేశారు, అది ఏ పడింది ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక అన్న క్యాంటీన్, పేద తిన అన్న క్యాంటీన్ రద్దు చేసిన ఘనత మీకుంది. ఈరోజు ఆర్థిక పరిస్థితి ఏముందో తెలియదు సార్. ఈరోజు 170 నియోజకవర్గంలో అన్న క్యాంటీన్ బట్టి పేద కడుపులు నిండుతున్నారు. ఈరోజు 5 రూపాయలకి టీ రాదు, 5 రూపాయలకు పొద్దున టిఫిన్ 2 సార్లు భోజనం పెడుతున్నారు. ఇంకేం చేయాలి? గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. కొంతమంది ఆడాడ కూర్చొని మాకు అమ్మఒడి పడలేదు, అది వస్తున్నవి. జగన్ తాకట్టు పెట్టి ఈ రాష్ట్రం సర్వనాశనం చేసి అప్పు చేసి చేసే చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు విజన్. ఈరోజు మా ఇంట్లో సంసారం ఎట్లా ఉందో అదే ప్రకారం ఈరోజు మేము అప్పు చేసి ఖర్చు చేసుకుంటే తిరిగితే ఎన్ని రోజులు మా ఆస్తి ఉంటుంది? మీరు ఆలోచించండి. ఈ రోజు త్వరలోనే సంవత్సరం లోపల త్వరలోనే జూన్ లో తల్లి వందన పథకం కింద అన్ని పాఠశాల విద్యార్థులకు డబ్బులు ఇస్తున్నాం. త్వరలోనే అన్నదాత సుఖీభవ ఇస్తున్నాం. ఈ రాష్ట్రం ఏదో నాకు అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ సార్ గారు ప్రతి ఇండివిజువల్ రిపోర్ట్ తీసుకొని ప్రతి మనం ఏం చేస్తున్నాము, పార్టీకి ఏం కష్టపడుతున్నాము, మేము ఎక్కడ పోతున్నాము అన్ని వాళ్ళకి లిస్ట్ ఉంది. మొన్న పోలిట్ బ్యూరో మీటింగ్ లో మీరు చూసింటారు, వాయిస్ వచ్చింది, పేపర్ వచ్చింది. ఈ రాష్ట్రంలో ఒక పదవి చేయాలన్నా, ఒక ఏమో ఒక కార్యకర్త న్యాయం చేయాలన్నా ఇండియన్ రిపోర్ట్ తెప్పించుకొని ఎమ్మెల్యేలు ఎంపీలు రికమెండ్ చేస్తే కూడా నేను ఒప్పుకోను, దాంట్లో వాడు ఉండే ఒప్పుకుంటానని చెప్పి వేరే కార్యకర్త ఇష్టం కష్టపడే వాళ్ళకి డైరెక్ట్ ఇస్తానని చెప్పారు. మీరు ఆలోచన చేయండి. ఈ రోజు మనం చేసింది రోజు రోజు ఇంగ్లాండ్ పైన స్టేట్ ఆఫీస్ పోతున్నాయి. ఇప్పుడు మేము పదిహేను ఇచ్చి దొంగ వద్దు, ఈసారి ఖచ్చితంగా ఆదోని మున్సిపాలిటీకి వెళ్ళాలా, మండలంకి వెళ్ళాలా, ఉండదు ఒకే మండలము ఖచ్చితంగా గెలిపించి చూపించి ఈ తెలుగుదేశం పార్టీ పూసుకుని చూపించి చంద్రబాబు నాయుడు సార్ కానీ లోకేష్ కుదరని చెప్పి ఈ రెండు గెలుపుకుని 5-6 నెలలు ఎలక్షన్ వస్తుంది, అదల పడుతుంది. ఈ అన్న మీనాక్షి అన్న గారు గట్టి మనిషి, ఆయన కార్యకర్తల కోసం ఆలోచించి కష్టపడుతున్నాడు. ఈ రోజు రేపు ఎమ్మెల్యే కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకుంటూ కూడా ఈ వారం నెల లోపల అందరికీ న్యాయం జరుగుతుంది అని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మాటలు తెలుపుతున్నారు. అవకాశం ఇచ్చిన కార్యకర్తలకి నాయకులకి నమస్కారం.